హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Kodali Nani ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్న ఆయన గుడివాడలో చేసిన అనేక అవినీతిమయ కార్యకలాపాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా జగనన్న కాలనీలకు సంబంధించిన ఆయన అవినీతి చర్యలు సంచలనం రేపుతున్నాయి. విజిలెన్స్ అధికారులు నిర్వహించిన దర్యాప్తులో కీలక ఆధారాలు బయటపడినట్లు తెలుస్తోంది. జగనన్న కాలనీల పేరుతో లక్షల్లో డబ్బులు దోచుకున్న వ్యవహారం ప్రజలను తీవ్ర షాకుకు గురిచేసింది. తక్కువ విలువ గల స్థలాలను అధిక ధరలకు కొనుగోలు చేసి మెరక పనుల పేరుతో భారీగా నిధులను దారి మళ్లించినట్లు వెల్లడైంది. గుడివాడ నియోజకవర్గంలో అరకొర పనులు చేసి పెద్ద మొత్తంలో నిధులు మోసపుచ్చినట్లు విజిలెన్స్ నివేదికలో పేర్కొన్నారు. ఈ మొత్తం అవినీతి కొడాలి నాని కనుసైగల్లోనే జరిగినట్లు అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వానికి విజయవంతంగా నివేదికలు సమర్పించిన విజిలెన్స్ అధికారులు కేసులు నమోదు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. సేవరోల్ కేసుల కింద న్యాయపరమైన చర్యలు త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉందని సమాచారం. అధికారుల దర్యాప్తు ప్రకారం ఈ అవినీతికి పక్కా పథకరచనతో వ్యవహరిస్తున్నట్లు అనుమానిస్తున్నారు. మెరక స్థలాల పేరిట మట్టి తవ్వించి డబ్బు దోచుకోవడం ఒక కొత్త విధానమని అధికారులు చెబుతున్నారు. కొడాలి నాని అనుచరుల పాత్ర కూడా ఈ అవినీతిలో కీలకంగా ఉన్నట్లు తెలుస్తోంది. అతను రాజకీయ సన్యాసం తీసుకున్నట్లు చెప్పినప్పటికీ గతంలో చేసిన అవినీతిపై విచారణలు కొనసాగుతున్నాయి. వీటికి సంబంధించి మరిన్ని కీలక ఆధారాలను సేకరించిన తరువాత ఏ క్షణమైనా అరెస్టు జరగబోతుందని భావిస్తున్నారు. కొడాలి నాని చేసిన అవినీతికి సంబంధించి ఎటువంటి మినహాయింపు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.